సింగరేణి యాజమాన్యానికి, రాష్ట్ర ప్రభుత్వానికి బొగ్గు ఉత్పత్తి పైన ఉన్న శ్రద్ధ కార్మికుల సంక్షేమము, రక్షణపై లేదని పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఆరోపించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా Ramagundam Singareni area G D K open cast project ఐదు ఏరియా వర్క్ షాప్పై హాత్ సే హాత్ జోడో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులను కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని ఆరోపించారు. కనీసం కార్మికుల సొంతింటి కల నెరవేరడం లేదన్నారు. కార్మికుల కష్టార్జితంతో రామగుండంలో నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ కాలేజీలో కార్మిక కుటుంబాలకు ప్రత్యేక కోటా ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. రానున్న ఎన్నికల్లో అవకాశం కల్పించాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
రోజువారీగా ప్రతి ఒక్కరిని కూడా మరి హాత్ సే హాత్ జోడో కార్యక్రమం భాగంగా అందరినీ కలుస్తూ ఉన్నా. మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రొడక్షన్ పట్ల చూపించేటువంటి శ్రద్ధ మరి కార్మికుడి రక్షణలో, కార్మికుల వెల్ఫేర్లో చూపించకపోవడం నిజంగా బాధాకరం. ఇవాళ ఏ బావికి వెళ్ళినా, ఏ ఒక్క కార్మికుడు కదిలించినా కన్నీటి గాథనే కనబడతా ఉంది. ముప్పై ముప్పై సంవత్సరాలు కార్మికుడిగా పనిచేసిన తర్వాత సొంతింటి కల నెరవేరాలంటే వారికి ఒక కఠినమైనటువంటి పరీక్ష వచ్చింది. ఇవాళ అధికారులకేమో సొంత ఇంటి ప్లాట్లు ఇచ్చారు సింగరేణి యాజమాన్యం. ఇవాళ కార్మికునికి ఎవరికి ప్లాట్లు ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఎక్కడైతే సింగరేణి కార్మికులకు సంబంధించిన ఇల్లు ఉన్నాయో అవి పాడుపడతా ఉన్నాయి, వాళ్ళకి కేటాయించండి, లేదా ప్లాట్లు చేసి ఇవ్వండి. ఇవాళ మెడికల్ కాలేజ్ ఇచ్చేది ఢిల్లీలో ఉన్నటువంటి మెడికల్ సంబంధించినటువంటి ఒక ఇన్స్టిట్యూట్ ఇవ్వాలి. దాంట్లో నార్మల్గా అప్లై చేస్తే ఇలా సింగరేణి కార్మికుడి యొక్క రక్తాన్ని చెమటగా మార్చి తీసిన ఐదు వందల కోట్లతో సిఎండి అప్లై చేయడం వల్ల సింగరేణి మెడికల్ కాలేజ్ వచ్చింది. దాన్ని మేము గౌరవిస్తూ ఆ రోజు సింగరేణి మెడికల్ కళాశాల అని చెప్పినాం. సింగరేణి కార్మికుడి యొక్క పోరాటంతో, సింగరేణి డబ్బుతోటే ఈరోజు వచ్చింది కాబట్టి సింగరేణి కార్మికుల పిల్లలకు దాంట్లో ప్రత్యేకంగా ఒక కేటాయింపు ఇవ్వాలి, వాళ్ళకి ఒక కోటా ఇవ్వాలి, ప్రత్యేకమైనటువంటి వైద్య సదుపాయాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని చేయాలి, ఉచితంగా చేయాలి, వారికి శాశ్వతంగా దాంట్లో భాగస్వామ్యం ఇవ్వాలి. ఇది పూర్తిగా ఈ యొక్క గౌరవం ఇదే తెచ్చినటువంటి చరిత్ర కార్మికుడిదే కాబట్టి ఆ రోజు వాళ్ళ యొక్క కార్మికుడి బొమ్మకు పాలాభిషేకం చేసినాం. నిన్న వీలైతే ఒక కార్మికుడికి సన్మానం చేసినాం. నిన్న ఒక పెద్ద సీనియర్ కార్మికుడికి పాలాభిషేకం చేసినాం. ఏ ముఖ్యమంత్రికో శాసనసభ్యుడో ఎవరో చెప్తే రాలే, అది ఇక్కడ ఉన్నటువంటి కార్మికుడి యొక్క రక్తంతో తడిసినటువంటి ఇవాళ డబ్బు పెట్టడం వల్ల వీరి అందరి యొక్క పోరాటం వల్ల వచ్చిందన్న విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ పక్కకున్నటువంటి ఆదిలాబాద్లో ఉన్న మైన్లలో కూడా ఓపెన్ కాస్ట్ తీసి బొగ్గమ్మే కార్యక్రమాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇవాళ ఈరోజు ఈ ఫైన్ క్లైన్ ఓపెన్ కాస్ట్ కూడా అండర్ గ్రౌండ్ ఉన్నప్పుడు నాకు తెలిసి దాదాపు రెండు వేల మంది ఎంప్లాయీస్ ఉండే, ఇవాళ మూడు వందల యాభై మంది ఉన్నారు, కేవలం మూడు వందల యాభై మంది. ఇవాళ ప్రైవేటీకరణ చిన్న చిన్న జాబులు కూడా దీనిలో కొలువులు అమ్ముకుంటా ఉన్నారు. కూలి పనులు, డ్రైవర్ పనులు కూడా ఇక్కడ అమ్ముకొని ఇతర ప్రాంతాల వాళ్ళు ఉన్నారు, స్థానికులు ఎవరు లేరు. ఇలా ఆర్ఎఫ్సిఎల్ కానివ్వండి, ఇలా బొగ్గు బూడిద దందాలు కానివ్వండి, ఒక్కసారి గమనించాలి. రాక్షస పాలన నడుస్తూ ఉంది. ఇక్కడ ప్రశ్నించే గొంతు నడుస్తూ ఉన్నారు. మేము నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. మాపై అనేకమైనటువంటి దాడులు చేస్తూ పోలీసులతో